devara రికార్డుల వేట మొదలుపెట్టాడు. Man of masses junior NTR నటించిన ఈ ప్రెస్టీజియస్ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ సినిమాను డైరెక్టర్ కొరటాల శివ పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కించగా, తారక్ మరోసారి బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇక ఓవర్సీస్లోనూ devara రికార్డుల మోత మొదలైంది. ఈ సినిమాను ఓవర్సీస్లో భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమయ్యారు. ఇప్పటికే అక్కడ అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. దీంతో 15,000కు పైగా టికెట్లు అమ్ముడైన ఫాస్టెస్ట్ మూవీగా devara కొత్త రికార్డు క్రియేట్ చేసింది. యూఎస్లో రిలీజైన ఇండియన్ సినిమాల్లో devara ఈ ఫీట్ సాధించినట్టుగా మేకర్స్ తెలిపారు. ఇక ఇప్పటికే ప్రీమియర్ షోస్ కోసం 500K డాలర్లు వసూలు చేసిన devara మున్ముందు మరిన్ని రికార్డులపై కన్నేశాడు. అటు కెరియర్ పరంగానూ, కుటుంబ పరంగానూ సక్సెసైన ఎన్టీఆర్ లవ్లో ఫెయిలయ్యాడా? సమీరారెడ్డితో విడిపోవటానికి గల కారణమెవరు? ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి ప్రణీతను పెళ్లి చేసుకోవటం వెనకున్నది ఎవరు? సీనియర్ ఎన్టీఆర్ అంటే తన తాత దగ్గరే నటనలో ఓనమాలు నేర్చుకున్నారు తారక్. బాలనటుడిగా బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో భరతుడి పాత్రతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత రామాయణంలో కూడా యాక్ట్ చేశారు. సినిమాల్లో నటిస్తున్నప్పుడు హైదరాబాదులోని విద్యారణ్య స్కూల్లో చదువుతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. నటనలో పడి ఎక్కడ చదువుకు దూరమవుతాడోనని కొన్ని రోజులు సినిమాల జోలికి వెళ్ళనివ్వలేదు ఫ్యామిలీ. ముఖ్యంగా ఎన్టీఆర్ తల్లి శాలినీగారు చదువు విషయంలో చాలా స్ట్రిక్టుగా ఉండేవారు. శాలినీగారు హరికృష్ణగారి రెండో వైఫ్ కావటంతో నందమూరి ఫ్యామిలీ ఆమెను కొంచెం దూరం పెట్టారు. కానీ సీనియర్ ఎన్టీఆర్ వల్లే తారక్ నందమూరి ఫ్యామిలీకి దగ్గరగా పెరిగారు. ఇక హరికృష్ణ రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఆయనకు శాలినీగారితోనే ఎక్కువ అనుబంధం ఉండేది. హైదరాబాదులోనే తన బాల్యమంతా గడిచింది. చిన్నప్పుడు బాగా అల్లరితో పాటు స్నేహితులతో క్రికెట్టు, సినిమాలు, షికార్లు, గొడవలు ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తుండటంతో ఒకసారి బాగా విసిగిపోయిన శాలినీగారు హ్యాంగర్తో కొట్టారట. ఈ విషయం స్వయంగా జూనియర్ ఎన్టీఆరే చెప్పారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర, బాలరామాయణం సినిమాలతో కెరీర్ను మొదలుపెట్టిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నిన్ను చూడాలని సినిమాతో హీరోగా కెరీర్ను మొదలుపెట్టారు. We are Pratap డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరిచింది. రెండో చిత్రం రాజమౌళి దర్శకత్వంలో చేశాడు. రాజమౌళికి అది డెబ్యూ మూవీ. ఎన్టీఆర్, రాజమౌళి కాంబోలో వచ్చిన Student Number 1 super hit. Aadi, Simhadri చిత్రాలతో ఎన్టీఆర్ స్టార్ హీరోగా ఎదిగాడు. నేమూ ఫేమూ వచ్చినప్పటికీ ఎన్టీఆర్లో వయసు రీత్యా అంత పరిపక్వత రాలేదు. ఏం మాట్లాడితే ఎలాంటి కాంట్రవర్సీ అవుతుందో అన్నది తెలియక తాను అనుకున్నది మాట్లాడేసేవాడు ఎన్టీఆర్. కొన్ని ఇంటర్వ్యూలలో ఎన్టీఆర్ చేసిన కామెంట్సు చాలా కాంట్రవర్సీ అయ్యాయి. సింహాద్రితో ఇండస్ట్రీ హిట్ కొట్టిన ఎన్టీఆర్ చాలా ఇంటర్వ్యూస్లలో పాల్గొన్నాడు. అలా ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి ఎవరో నాకు తెలీదు అన్నాడు. నాకు తెలిసి మా తాతయ్య సీనియర్ ఎన్టీఆర్ మాత్రమే అతిపెద్ద మాస్ హీరో అన్నట్టు మాట్లాడాడు. అది లైవ్ ఇంటర్వ్యూ కావటంతో ఎన్టీఆర్ చెప్పిన ప్రతి మాట అక్షరం పొల్లుపోకుండా టెలికాస్ట్ అయిపోయింది. దీంతో మెగా ఫ్యాన్స్ నుంచి, ఇండస్ట్రీ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు ఎన్టీఆర్. ఈ కామెంట్స్ వల్ల నాగార్జున కూడా ఎన్టీఆర్ని పిలిపించి గట్టిగా క్లాస్ పీకారు అని చెప్తారు ఇప్పటికీ. జూనియర్ ఎన్టీఆర్ కాంట్రవర్షియల్ ఇష్యూస్లో మరో టాప్ రేంజ్లో ఉండేది. ఆయన లవ్ ఎఫైర్ హీరోయిన్ సమీరారెడ్డితో చెట్టాపట్టాలు వేసుకుని తిరిగి అర్ధాంతరంగా విడిపోయారు ఎన్టీఆర్. నరసింహుడు మూవీలో ఎన్టీఆర్, సమీరారెడ్డి జంటగా నటించారు. ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయినప్పటికీ అశోక్ మూవీలో మరోసారి జతకట్టారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన అశోక్ జస్ట్ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఆ రెండు సినిమాలు అంతగా ఆడకపోయినా ఎన్టీఆర్, సమీరారెడ్డి మధ్య సీరియస్ ఎఫైర్ మాత్రం నడిచింది. ఈ ప్రేమ కాస్తా పెళ్లి వరకు వెళ్లటంతో తారక్ అమ్మ శాలిని వీరి వివాహానికి అంగీకరించలేదట. ఈ కారణంగా ఎన్టీఆర్, సమీరారెడ్డి విడిపోయారట. అలాగే వీరి బ్రేకప్కు కొడాలి నాని ఓ కారణమని వార్తలు వచ్చాయి. సమీరా, తారక్ గురించి ఎన్టీఆర్ వాళ్ళ నాన్న హరికృష్ణతో చెప్పి విడిపోయేలా చేశారని అప్పట్లో నెట్టింట జోరుగా చర్చించుకున్నారు. ఇక లవ్ ఎఫైర్ గురించి ఓ ఇంటర్వ్యూలో తారక్ని అడిగితే లవ్ చేసింది నిజమే అని ఒప్పుకున్నారు. అది టీనేజ్లో చేసిన పొరపాటు అన్నట్టు చెప్పారు ఎన్టీఆర్. ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరి మీద ప్రేమ కలుగుతుంది. కొంత సమయానికి రియలైజ్ అయ్యాను. కరెక్ట్ కాదని ఫిక్సయ్యాను అని ఎన్టీఆర్ అన్నారు. మళ్ళీ ఆ ప్రేమ గురించి ఎప్పుడైనా ఆలోచించారా అని యాంకర్ అడగ్గా, లేదు, ఒకసారి ఫిక్సయ్యాక మళ్ళీ ఆలోచించను. ప్రొఫెషనల్ లైఫ్తో పర్సనల్ లైఫ్ మిక్స్ చేయకూడదు. వాటిని వేరువేరుగా చూడాలని తెలుసుకున్నాను. ఆ సమయంలో మా అమ్మను ఎవరైతే బాగా చూసుకుంటారో వారినే పెళ్లి చేసుకోవాలని ఫిక్సయ్యాను. నా అంత కాకపోయినా నాలో సగం మా అమ్మను ఆ అమ్మాయి ప్రేమిస్తే చాలు. లక్ష్మీప్రణతి అమ్మను బాగా చూసుకుంటుందని నమ్మాను. అందుకే లక్ష్మీప్రణతిని పెళ్లి చేసుకున్నాను అని ఎన్టీఆర్ క్లారిటీ ఇచ్చారు. కేవలం అమ్మకోసమే ప్రేమను వదులుకొని పెద్దలు కుదిర్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని ఎన్టీఆర్ ఇండైరెక్టుగా చెప్పేశాడు. అలా 2011లో ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి వివాహం టాలీవుడ్ ప్రముఖుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఇక ఎన్టీఆర్ దంపతుల అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా అభేరాం, భార్గవరాం అనే ఇద్దరు మగపిల్లలు పుట్టారు. టాలీవుడ్ క్యూట్ ఫ్యామిలీస్లో ఒకటిగా ఎన్టీఆర్ కుటుంబం ఉంది. ప్రొఫెషనల్గా ఎంత బిజీగా ఉన్నా ఎన్టీఆర్ కుటుంబంతో టైంని స్పెండ్ చేస్తారు. ఎంత బిజీగా ఉన్నా సరే ఫ్యామిలీ టైం ఇంపార్టెంట్ అంటారు తారక్. ఇక ప్రస్తుతం devara ప్రమోషన్స్లో ఎన్టీఆర్ తీరిక లేకుండా బిజీ బిజీగా ఉన్నాడు. మరి devara నుంచి ఇప్పటివరకు రిలీజైన పాటలలో ఏ పాట మీకు నచ్చిందో మాకు కామెంట్ చేయండి.